ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ క్రేజీ హీరో చిన్ననాటి ఫోటో తెగ వైరల్ అవుతుంది. అందులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అవార్డు అందుకుంటూ కనిపించాడు ఆ కుర్రోడు. ఇంతకీ అతడు ఎవరా హీరో? ఒకప్పుడు బాలనటుడిగా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆ తర్వాత హీరోగా వెండితెరపై సందడి చేశారు. పైన ఫోటోలో కనిపిస్తున్న కుర్రాడు ఎవరో గుర్తుపట్టారా? తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన నటుడు. ఒకప్పుడు బాలనటుడిగా ఎన్నో సినిమాల్లో నటించాడు. తెలుగులో ఏకంగా 40 సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా కనిపించాడు. ఎంతో మంది స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. చిన్నప్పుడే అద్భుతమైన నటనతో ప్రశంసలు అందుకున్నాడు. అలాగే అనేక అవార్డ్స్ సైతం సొంతం చేసుకున్నాడు. ఉత్తమ బాలనటుడిగా 2 సార్లు నంది అవార్డ్స్ అందుకున్నాడు. అప్పట్లో తెలుగులో అత్యధిక అభిమానులు ఉన్న చైల్డ్ ఆర్టిస్ట్ అతడే. ఆ తర్వాత హీరోగా తన అదృష్టం పరీక్షించుకున్నాడు. ప్రేమ కథ చిత్రాలు, కామెడీ సినిమాలతో మెప్పించాడు. కానీ హీరోగా సరైన బ్రేక్ మాత్రం అందుకోలేకపోయాడు. అతడు మరెవరో కాదు, హీరో బాలాదిత్య. చిన్నప్పుడు తెలుగులో ఎన్నో సినిమాలు బాలనటుడిగా కనిపించి మెప్పించాడు. హీరోగాను పలు సినిమాల్లో కనిపించాడు. కానీ సరైన బ్రేక్ అందుకోలేకపోయారు. బుల్లితెరపై పలు సీరియల్స్, టీవీ షోల ద్వారా తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. రాజశేఖర్ గారు నటించిన అన్న సినిమాలో గాను, లిటిల్ సోల్జర్స్ సినిమాలకు గాను బాలాదిత్య గారు ఉత్తమ బాలనటుడిగా నంది అవార్డ్స్ అందుకున్నారు. నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సినిమాతో మొదటిసారిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఫస్ట్ మూవీతోనే తన నటనతో ఆకట్టుకున్నారు. ఇక ఆ తర్వాత తెలుగులో జంబలకిడి పంబ, బంగారు బుల్లోడు, అబ్బాయి గారు, అత్తింట్లో అద్దె మొగుడు, రౌడీగారి పెళ్ళాం, little soldiers, Samarasimha Reddy, hello brother వంటి చిత్రాల్లో బాలనటుడిగా కనిపించారు. ఆ తర్వాత 2003లో చంటిగాడు సినిమాతో హీరోగా మారారు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. సుందరానికి తొందరెక్కువ, రూమ్ మేట్స్, జాజిమల్లి, 1940లో ఒక గ్రామం వంటి చిత్రాల్లో హీరోగా కనిపించారు. కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న బాలాదిత్య గారు ఇటీవలే బిగ్ బాస్ సీజన్ 6లో పాల్గొని మరోసారి ఆడియన్స్ ముందుకు వచ్చారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు.